Welcome to our channel. ఈరోజు రాఘవపేట్ గ్రామంలో గల రక్తదాత శ్రీను గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
నా పేరు సోము శ్రీనివాస్, మాది రాఘవపేట గ్రామం, మల్లాపూర్ మండల్, జగిత్యాల డిస్టిక్. ఈ న్యూస్ వాళ్ళు మన రక్తదాత గురించి ఇంటర్వ్యూ చేయడం కోసం వచ్చారు. ఒక ధన్యవాదాలు మీకు.
ఇప్పటి వరకు 80 సార్లు రక్తదానం చేసిన శ్రీను గారిని అభినందించడం జరిగింది.
ఇప్పటికి నేను 80 సార్లు చేసిన, దాంతోపాటు ఒక 5000 మందితో కూడా రక్తదానం చేపించిన, బ్లడ్ క్యాంపులు పెట్టిన, అదే రక్త క్యాంపులు, రక్త శిబిరాలు. ఇంకోటి వచ్చేసి మనకు రక్తం లేదు అనే దాంతోటే బాగా మంది సఫర్ అవుతుర్రు. మనం అందరం తినాలి, మంచిగా ఉండాలి. దాంతోపాటు ఇప్పుడు నాకు మీరు అన్నట్టుగా ఒక విషయం అడిగారు ఇందాక, ఏమని అంటే మీకు అన్న దీని మీద కాన్సెప్ట్ ఏంది, దీని మీద కథ ఏంది అని అన్నప్పుడు, నా కొడుకు ఒకసారి యాక్సిడెంట్ అయింది. ఎప్పుడు అంటే 5 ఏళ్ళ పిల్లాడు. అప్పుడు రక్తం వేయడానికి కోసం ఎవ్వరు కూడా ముందుకు రాలేరు. అప్పుడు నాకు ఆ బాధ కలిగింది. ఆ బాధను పోగొట్టుకోవడం కోసమే, ఎదుటి వాళ్ళ ఇంట్లల్లో ఎదుటి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడడం కోసమే నేను ఈ రక్తదానం చేయించడం కూడా అలవాటు చేసుకున్నా. అలాగే చేస్తూనే ఉంటా నా జీవితాంతం.
రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి.
మన దానిలో అపోహలు ఏంది అంటే, 18 సంవత్సరాలు నిండిన ఏ అబ్బాయి అయినా ఏ అమ్మాయి అయినా కూడా చేయొచ్చు. కాకపోతే కొద్ది అపోహలు ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు, 15 రోజులకు ఒకసారి రక్త కణాలు ఇవ్వచ్చు. దీంట్లో ఏ ఇబ్బంది ఉండదు. మీరు ఒకసారి ఇచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది.
అన్నదానం ఆకలి తీరుస్తుంది, రక్తదానం ప్రాణాన్ని నిలుపుతుంది.
నేను ఇప్పటికీ 80 సార్లు రక్తదానం చేసిన. అండ్ దాంట్లోనే రక్త కణాలు, ప్లాస్మా. కరోనా టైంలో కూడా నాకు కరోనా 2 సార్లు వచ్చింది. అప్పుడు కూడా నేను తగ్గిన తర్వాత 2 సార్లు ప్లాస్మా కూడా డొనేట్ చేసిన.
ప్రాణాన్ని పోసేందుకు వైద్యుడే అవ్వాలా? రక్తదాతగా నువ్వు మారితే సరిపోదా?
నాకు వచ్చిన రివార్డులు, అవార్డులు అవి కౌంట్లెస్. అంటే నేను గుర్తుపెట్టుకోదలుచుకోలేను. మన రక్తం ప్రతి ఇంటి నుంచి రక్తదాత కావాలి. ప్రతి ఏ రాత్రి అయినా ఏ పొద్దున్న దాకైనా నాకు ఫోన్ చేస్తే నాతోటి కాదు అనే విషయం ఇప్పటికీ చేయలేను, చెయ్యను కూడా. ఇంకోటి వచ్చేసి కరోనా టైం వచ్చేసి మన వాళ్ళు అందరూ భయపడ్డారు. ఆ కరోనా టైంలో కూడా నేను ఒక 300 మందికి దాన సంస్కారాలు చేసిన. దాంట్లో కూడా ఎంతోమంది అపోహలు ఉన్నాయి, దాన్ని కూడా తీసేయండి, ఏం కూడా కాదు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు మనకు రక్త కణాలు పడిపోవడం, డెంగ్యూ జ్వరం రావడం, చికెన్ గున్యా రావడం అట్లాంటివి వస్తుంది. దానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. అందరు జాగ్రత్తగా తినండి, ఇంటి పరిశుభ్రంగా ఉంచుకోర్రి, ఇంటి పక్కన దోమలు అనేటివి, నీళ్ళు అనేటివి అవన్నీ ఉంచుకోకోర్రి. ఏం లేదు ఇంట్లో, జస్ట్ మనం పెరుగన్నము, ఇంకోటి విటమిన్ సి టాబ్లెట్లు, ఆరెంజ్ పండ్లు, ఈ జ్యూసు తినబుద్ధి అయితే తినండి, ఆరెంజ్ జ్యూస్ తాగాలంటే తాగండి. ఇంత తప్పించి అనవసరంగా హాస్పిటల్లోకి పోయి మీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకండి. దాంతోపాటు వచ్చేసి ఏంది అంటే ఇప్పుడు రక్త కణాలు కావాలి అంటారు. అవన్నీ నాకు తెలిసి ఆ 17 అంటే దాదాపు 18,000 20,000 రూపాయలు అవుతున్నాయి మనకు ఆ రక్త కణాలు తీసుకోవడానికి కోసం. అది కూడా మళ్ళీ మన డోనర్ ఉండంగా కూడా అట్లాంటిది అవే 20,000 రూపాయలు నువ్వు తినడానికి కోసం ఉపయోగిస్తే నాకు తెలిసి మీరంతా మంచిగా ఉంటారని నేను అనుకుంటున్నా. దేశంలో మన రాష్ట్రంలో రక్త కొరత అనేది ఉండద్దు, ప్రతి ఇంటి నుండి రక్తదాత ఉండాలి అనేది నాకు కాన్సెప్ట్. అత్యవసర పరిస్థితుల్లో ఎప్పుడైనా అంటే 24 గంటలు 7 రోజులు అంటారు కదా, అట్లాంటిదే నేను కూడా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేస్తా. మీకు ఏ అవసరం వచ్చినా నేను చేయడానికి నేను సిద్ధం. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9989002335.
కార్యక్రమంలో శ్రీను గారు మాట్లాడుతూ అందరూ రక్తదానం చేయాలని, సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్న కారణంగా అందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని కోరడం జరిగింది. రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి. నువ్విచ్చే రక్తం వేరొకరి జీవితం, ఒకరి దానం మరొకరి ప్రాణం. అన్ని దానాలలో ప్రాణాలను నిలిపేది రక్తదానం. Thanks for watching.